డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో టీడీపీ నాయకులు ఘనంగా నివాళులర్పించారు. ఆర్టీసీ బస్టాండ్ కూడలి వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ, టీడీపీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యంలో పార్టీ నాయకులతో కలిసి పూలమాలలు వేసి జయహో బాబాసాహెబ్ అంబేద్కర్ అంటూ నినాదాలు చేశారు. అనంతరం అన్నా క్యాంటీన్లో ఐదు వందల మందికి అన్నదానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాలు నిలబడే విధంగా రాజ్యాంగాన్ని రచించారని కొనియాడారు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజలుల్లా, ఏఎంసీ మాజీ chairman Sirasanampeti Vijayabhaskar Reddy, municipal vice chairman Sheikh Rafi, నాయకులు నానబాల సుబ్బారావు, కాకులూరు చక్రపాణి, బల్లి ముత్యాలయ్య, మొండెంబాబు, గూడూరు సుధీర్ రెడ్డి, అవధానం సుధీర్, ధనుంజయ తదితరులు పాల్గొన్నారు.
చెప్పినా కూడా పట్టించుకునేదా. ఈసారి మీరు చెప్పిన తర్వాత దీన్ని కమిషనర్ గారు చొరవ తీసుకొని దీన్ని.
రైట్, కింద పడనీయకుండా పెట్టాలమ్మా, కొంచెం కొంచెం పెట్టాలి. పెరిగాయమ్మా, పెరిగేయండి. దాని తర్వాత ఊరగాయమ్మా. ఇటు పక్క వస్తే స్వీట్ ఇస్తామమ్మా. సార్ మేడం మేడం గారు బాదుషా ఉంది, బాదుషా, అరటిపండు అమ్మా, అరటిపండు ఉందమ్మా.
మా పెద్ద సైడ్ రామ్మా, పెద్ద సైడ్ రా. ఉమ్. ఉమ్. ఎమ్మెల్యే గారు.
కార్యక్రమం
ఉమ్.
ఇంకోటి సార్.
ప్రతి సంవత్సరం అందరికీ పండగ వాతావరణం మొదలవుతుంది. అంబేద్కర్ గారి జయంతి, అంబేద్కర్ గారి పుట్టినరోజు ఈ ఈ నూట ముప్పై నాలుగవ జయంతి ఇప్పుడు జరుగుతుంది. అయినా కూడా ప్రతి సంవత్సరం అంబేద్కర్ గారి జయంతి వస్తే ప్రతి ఒక్కరిలో ఉత్సాహం మొదలవుతుంది. అంబేద్కర్ గారి జయంతి చాలా ఉత్సాహంగా సెలబ్రేట్ చేస్తారు. అంబేద్కర్ గారు ఎన్నో దేశ విదేశాలు తిరిగి మనందరికీ కూడా రాజ్యాంగం రచించడానికి అధ్యక్షత వహించారు. ఎంతోమంది కమిటీ మెంబర్స్ని వేసుకొని మన భారతదేశం కోసం రాజ్యాంగం రచించారు. ఈరోజు మనందరం ఇంత ఫాలో అవుతున్నామంటే దానికి ఆయన రచించిన రాజ్యాంగం. బడుగు బలహీన వర్గాలు ఈరోజు ఇంత ఎత్తుకు ఎదిగి మంచి చదువుల్లో, మంచి ఉద్యోగాల్లో, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, అలాగే అసెంబ్లీలో అడుగు పెడుతున్నారంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన మానవత మానవతావాది, అలాగే ఎంతోమంది బడుగు బలహీన వర్గాల గుండెల్లో నిలిచిపోయే నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన జయంతి రోజునో వర్ధంతి రోజునో గుర్తుపెట్టుకునే వ్యక్తి ఆయన కాదు. ఆయన ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాల్లో మనసుల్లో నిలిచిపోయే ఆశా జ్యోతి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కూడా ఎత్తుకు ఎదుగుతున్నారంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు ఆయన జయంతి సందర్భంగా ఆయనకి మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.